ఈరోజు ఈనాడు బిజినెస్లో వచ్చిన కథనం ఆధారంగా ఈ వీడియో చేస్తున్నాను. ఆ కథనం సారాంశం ఏమిటంటే, రీటైల్ మదుపరులు డబ్బులు ఎక్కువగా పోగొట్టుకుంటున్నారు. ఎందుకు పోగొట్టుకుంటున్నారంటే F&Oలలో ట్రేడ్ చేయడం వల్ల ఎక్కువగా పోగొట్టుకుంటున్నారు అనేది మొత్తం కథనం సారాంశము. ఆ కథనం ఆధారంగా ఈ వీడియో చేస్తున్నాను. జనరల్గా రీటైల్ మదుపరులు అంటే చిన్న మదుపరులు అనమాట. వాళ్ళు mostly 2 lakhs, 3 lakhs up to 10 lakhs వరకు ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. వీళ్ళని మనము రీటైల్ మదుపరులు అంటారు అనమాట. దీంట్లో కార్పొరేట్ మదుపరులు అని ఉంటారు. వాళ్ళు క్రోర్స్, 100 క్రోర్స్, 1000 క్రోర్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఇది డిఫరెన్స్. మోస్ట్లీ మనము F&O అంటే it is nothing but futures and options. అది స్టాక్ మార్కెట్లో ఒక ట్రేడింగ్ చేయడం అనమాట. మనం ఎప్పుడైనా ట్రేడింగ్ చేస్తే రీటైల్ మదుపరులు ఖచ్చితంగా నష్టపోతారనమాట. సో దాని గురించి మనము నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాము. ముఖ్యంగా నేను ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంటంటే, స్టాక్ మార్కెట్లో నిజంగా డబ్బులు పోతాయా? సపోజ్ స్టాక్ మార్కెట్లో డబ్బులు రావాలంటే ఏం చేయాలి అని కొన్ని టిప్స్ నేను చెప్తాను. ముఖ్యంగా స్టాక్ మార్కెట్లో డబ్బులు రావాలంటే we need to follow 3 things, 3 instructions. మనం ముఖ్యంగా 3 ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కావాలి. మొదటిది ఏంటంటే invest regularly, invest early, invest for long term. ఈ 3 సూత్రాలు అనమాట. ఇన్వెస్ట్ రెగ్యులర్లీ అంటే ఏంటంటే, మీరు ఒక 2 lakhs stock మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నారు. ఎకాఎకిన 2 lakhs ఈ రోజే ఇన్వెస్ట్ చేయకూడదు అనమాట. దానివల్ల మీరు ఖచ్చితంగా నష్టపోతారు. ఆ విధంగా కాకుండా మీరు ప్రతి మంత్ అంటే 2 lakhsని ఒక 24 డివిజన్స్ చేసుకోండి. ఎందుకంటే 2 సంవత్సరాలకి 24 నెలలు కదా. సో ఎవ్రీ మంత్ 8,333 రూపాయలు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి. ఆ విధంగా ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారనుకోండి, that is regular intervals, that is the meaning of regular intervals అనమాట. ఆ విధంగా ఇన్వెస్ట్ చేస్తే మీరు 25వ నెలలో ఖచ్చితంగా లాభాల్లో ఉంటారు. ఇది అంటే హై లోను యావరేజ్ చేసుకుంటూ వస్తున్నారనమాట. That is averaging method. And invest for long term. మీకు స్టాక్ మార్కెట్లో ఖచ్చితమైన గణనీయమైన లాభాలు రావాలి అంటే మీరు ఖచ్చితంగా 3 to 5 years wait చేయాలి. ఈ 3 to 5 years అనేది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక కంపెనీ స్టార్ట్ చేసి అది లాభాల్లోకి వచ్చి దానికి సెల్ఫ్ సస్టైనబిలిటీ అనేది ఒక పీరియడ్ ఉంటుంది. అది అచీవ్ చేయాలంటే ఖచ్చితంగా 3 years అనేది ఉంటుంది. మీరు ఈరోజు ఇన్వెస్ట్ చేశారనుకోండి, నాకు ఈరోజే లాభాలు రావాలి అనుకోవడం అది ఖచ్చితంగా దురాశే. సో మీరు at least 3 to 5 years wait చేయగలిగి ఉంటేనే స్టాక్ మార్కెట్లో దిగండి, ఆ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి.
ఇన్వెస్ట్ రెగ్యులర్లీ అయిపోయింది, ఇన్వెస్ట్ ఫర్ లాంగ్ టర్మ్ అయిపోయింది, invest regularly, invest early. Invest early అంటే ఏంటంటే, సపోజ్ మీరు జాబ్లో జాయిన్ అయ్యారనుకోండి, సపోజ్ మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, మీరు జాబ్లో జాయిన్ అయ్యారు. అయినప్పుడు మీకు ఖచ్చితంగా ఒక 30-35 సంవత్సరాలు రిటైర్మెంట్ పీరియడ్ ఉంటుందన్నమాట. మీరు సపోజ్ 27, 28లో జాయిన్ అయినప్పుడు మీరు అప్పటి నుంచే ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేయండి. అంతేగాని ఒక 10 ఏళ్ళు జల్సా చేసి 38 అప్పుడు స్టార్ట్ చేయడం చేశారనుకోండి, మీకు రిటైర్మెంట్ పీరియడ్ చాలా తక్కువ ఉంటుంది. సో ఆ విధంగా మీరు కాంపౌండింగ్ ఫలాలు అందుకోవడం అనేది కష్టమవుతుంది అన్నమాట. మీరు గిన ఈ మూడు సూత్రాలు పాటిస్తే, invest regularly, invest early, invest for long term, not for short term, ఈ మూడు సూత్రాలు గిన మీరు ఖచ్చితంగా పాటిస్తే మీరు ఖచ్చితంగా 100% స్టాక్ మార్కెట్లో లాభాల్లో ఉంటారు. ఇది మీరు రాసి పెట్టుకోండి కావాలంటే. ఓకే, ఈ మూడు సూత్రాలు మీరు ఖచ్చితంగా పాటించాలి. ఇంకొక విధానం ఏంటంటే, మీకు ఐపీఓస్ వస్తుంటాయి అన్నమాట. ఐపీఓ అంటే ఏంటంటే ఇనిషియల్ పబ్లిక్ ఆఫర్. అంటే ప్రమోటర్ ఆయన కంపెనీలో కొంత వాటాని రీటైల్ మదుపరులకు, తర్వాత కార్పొరేట్ ఇన్వెస్టర్లకు అమ్మాలనుకుంటాడు. అనుకున్నప్పుడు జనరల్గా ఒక రీజనబుల్ ప్రైస్ అనేది ఆయనే నిర్ణయిస్తాడనమాట. ఆ రీజనబుల్ ప్రైస్ అనేది మీకు తక్కువలో దొరకడం అనేది ఇంపాసిబుల్, ఖచ్చితంగా జరగదు. ఎందుకంటే సపోజ్ ఇప్పుడు నేను ఏదైనా అమ్మాలనుకుంటున్నాను అనుకోండి, నేను ఖచ్చితంగా నా అమ్మాలనుకున్నప్పుడు నా వస్తువుకు సమ్ వాల్యూ అనేది నేనే డిసైడ్ చేస్తాను. చేసినప్పుడు ఆబ్వియస్గా తక్కువగా ఉండదు, ఇది రాసి పెట్టుకోండి మీరు. సో మీరు ఐపీఓలో ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఆ కంపెనీ సెబీకి ప్రాస్పెక్టస్ అందజేయడం జరుగుతుంది. సో మీరు ఖచ్చితంగా అది చదవండి, ఈచ్ అండ్ ఎవ్రీ టర్మ్ ఖచ్చితంగా అర్థం చేసుకోండి. మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సిన టర్మ్స్ ఏంటంటే మార్కెట్ క్యాప్ ఎంత ఉంది, మార్కెట్ క్యాప్ అంటే ఏంది అనేది మళ్ళీ మనము నెక్స్ట్ వీడియోస్లో చేద్దాము. పిఈ రేషియో ఎంత ఉంది, ఆ కంపెనీ యొక్క గ్రోత్ ప్రాస్పెక్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మనము ఒక అంచనాకు రాగలగాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మనం ఇన్వెస్ట్ చేయాలి. అంతేగాని సగం అర్థమై సగం అర్థం కానప్పుడు మనం ఇన్వెస్ట్ చేయడం మంచిది కాదు. ఓకేనా? మళ్ళీ ఇప్పుడు రేపు హుందై కంపెనీ ఇనిషియల్ పబ్లిక్ ఆఫర్కి రాబోతుంది. సో ఫస్ట్ మీరు చూడాల్సింది ఏంటంటే కార్ల కంపెనీ నెక్స్ట్ 5 ఇయర్స్లో ఏ విధమైన గ్రోత్ ఉండబోతుంది అనేది. నా వ్యూలో కార్లు అనేది జనరల్గా ఇండియాలో middle class, upper middle class కార్లు కావాలనుకుంటున్నారు, కార్లలో తిరగాలనుకుంటున్నారు. సో కార్ల మార్కెట్ ఆబ్వియస్గా జూమ్లో ఉండబోతుంది. తర్వాత హుందై కంపెనీ ఏ సెగ్మెంట్లో ఉండబోతుంది, వాటి కాంపిటేటర్స్ ఎవరు, వాటి యొక్క మార్కెట్ క్యాప్ ఎంత ఉంది, దీని మార్కెట్ క్యాప్ ఎంత ఉంది, దాని పిఈ రేషియో ఎంత ఉంది, దీని పిఈ రేషియో ఎంత ఉంది. అంటే యాజ్ పర్ పిఈ రేషియో మనం ఏంటంటే ఆ స్టాక్ చీప్గా వస్తుందా కాస్ట్లీగా ఉంటుందా అనేది మనము అర్థం చేసుకోవచ్చు అనమాట. మీరు ఇవన్నీ ఖచ్చితంగా చూసి మీరు గిన లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ అయితే మీరు ఖచ్చితంగా నష్టాల్లో ఉండరు. ఇది మౌలిక సూత్రం స్టాక్ మార్కెట్లో. థర్డ్ ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం. నాకు ఇవన్నీ కష్టము, నేను ఇవన్నీ భరించలేను అనుకున్నారు అనుకోండి, స్టాక్ మార్కెట్లో మ్యూచువల్ ఫండ్స్లో ఒక 3 ఇయర్స్కో 5 ఇయర్స్కో ఇన్వెస్ట్ చేస్తూ ఉండండి రెగ్యులర్గా, మీకు ఖచ్చితంగా లాభాలు వస్తాయి. ఓకేనా? ఇది స్టాక్ మార్కెట్లో మీరు లాభాలు పొందాలంటే కంపల్సరిగా ఫాలో కావాల్సిన సూత్రాలు. మీరు ఇవి ఫాలో కాండి, ఖచ్చితంగా లాభాలు వస్తాయి. F&Oలలో ఏ విధంగా ట్రేడ్ చేస్తారు, F&Oలలో ఉన్న కాంప్లికేషన్స్ ఏంటి, అవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.